సుఖములు కలిగినప్పుడు స్పృహ లేనివాడు, రాగము భయము క్రోధము కోరినవాడు.
ఇప్పుడు నేను చూపిస్తున్న టెంపుల్ శ్రీ జగన్మోహిని కేశవ స్వామి టెంపుల్ అండి. ఇది అడ్రస్ వచ్చి రావులపాలెం, ఆంధ్రాలో రావులపాలెం నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ర్యాలీ అనే గ్రామంలో ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నాగమల్లి పుష్పాల చెట్టు ఉంది. ఈ చెట్టు ప్రపంచంలోనే రెండే రెండు చెట్లు ఉన్నాయండి, రెండు చోట్లే ఉన్నాయి, ఇంకెక్కడా ఉండవు ఈ చెట్లు. శ్రీశైలంలో ఒక చోట, రెండు వచ్చేసి మన ర్యాలీ గ్రామంలో శ్రీ జగన్మోహిని కేశవ స్వామి టెంపుల్లో ఈ నాగమల్లి పుష్పాలు ఉంటాయి. ఈ పుష్పాల లోపల శివలింగం ఉన్నట్టుగా ఉండిద్ది. చూడండి ఎంత బాగుందో ఈ పుష్పం. ఇక్కడ లింగం, ఇక్కడేమో ఇక్కడ ఉన్నట్టు. ఇది మంచి సువాసన వస్తాయి. ఎర్లీ మార్నింగ్ 4ంటికి కూడా ఇది సువాసనతో మంచి ఇదిగా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో. ఈ చెట్టు దగ్గరికి వచ్చాను, మీరు కూడా వచ్చి ఇలాంటి చెట్లని ఆస్వాదించండి, గుడికి కూడా రండి. Thank you అండి, బాయ్.